నమ్మకానికి ఎప్పుడు కూడా నేను అదే విధంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను ఆయనతో.
అక్కడ కళ్యాణదుర్గం టీడీపీ నేతలతో కలిసి ఏ విధంగా మీరు ముందుకెళ్ళిపోతున్నారు? ఇప్పటికే అక్కడ టీడీపీ అభ్యర్థిత్వం కూడా ఆశిస్తున్న నేతలు కూడా ఉన్నారు కదా, వాళ్ళతో కలిసి ఏ విధంగా ముందుకెళ్ళిపోతున్నారు?
నేను ఎప్పుడు కూడా హనుమంతరాయ చౌదరి గారిని ఒక తండ్రిగానే భావిస్తాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను గౌరవ గౌరవిస్తాను ఆయన్ని. ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి పార్టీ కోసం సేవ చేస్తున్నారు ఆయన, చాలా కృషి చేశారు. ఎమ్మెల్యేగా కూడా చాలా కృషి చేశారు. తర్వాత కూడా తర్వాత సందర్భాలు కూడా చాలా వరకు పార్టీ కోసము, కార్యకర్తల కోసం, కల్ నియోజకవర్గం కూడా కృషి చేశారు. ఆయన ఆశీస్సులతోనే, ఆయన అండ అండదండలతోనే నేను ముందుకెళ్తాను.
ఇది కళ్యాణదుర్గం టీడీపీ నేతలు కార్యకర్తల అండదండలతోనే తాను ముందుకెళ్తున్నాను, కళ్యాణదుర్గం అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికతో ముందుకెళ్తున్నానంటూ కూడా చెప్తున్నారు. ఇదే సందర్భంలో టీడీపీ అధినేత చంద్రబాబుకు కృతజ్ఞతగా ఉంటూ టీడీపీ టీడీపీని విజయ విజయ దిశగా వెళ్తానంటూ కూడా టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో సురేష్, ఈవీఎన్ ఆంధ్రజ్యోతి, అనంతపురం.
Kalyandurg Samachar bullet news పదహైదు వేల సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంతటి ఘన విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు, Kalyandurg Samachar bullet news పాఠకులకు, వీక్షకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణదుర్గం నియోజకవర్గం యొక్క number one local news channel Kalyandurg Samachar bullet news. అతిపెద్ద మొబైల్ నెట్వర్క్ కలిగిన Kalyandurg Samachar bullet news తరపున నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞాభివందనాలు.